అందరికీ నమస్కారం అండి. Welcome to Honey vlogs. ఈరోజైతే మనము కోటి తీర్థం అనే గ్రామంలో శివాలయంకి వచ్చామండి. ఈరోజు మనము ఈ కోటి తీర్థం శివాలయం యొక్క ప్రాముఖ్యత, శివుడికి పరమభక్తుడైన పరశురాముడి పాత్ర ఈ ఆలయంలో ఏ విధంగా ఉంది, ఈ ఆలయం ఎదుట ఎందుకు వెంకయ్య స్వామి గుడి ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనము శివాలయం పక్కనున్నటువంటి ఈ పెనాకిని నది అండి, ఇప్పుడు పెన్నా నదిగా పిలుస్తున్నారు. ఈ నదికైతే వచ్చేసామండి. ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వదిలితే ఈ కోనేరులో చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తున్నారండి. సో అందుకని నేను మా ఫ్రెండ్స్ కలిసి వచ్చేసామండి. వీళ్ళు నా కొలీగ్స్, నాతో పాటు వర్క్ చేసేవాళ్ళు. మేమందరం కలిసి వచ్చేసామనండి ఫ్యామిలీస్తో. సో ఇక్కడ చూడండి, చక్కగా మేమైతే పసుపు, కుంకుమ, కర్పూరం అవన్నీ వేసుకొని చంద్రుని ఎదుట చక్కగా అయితే ప్రిపేర్ చేస్తున్నాము. పూలు అవన్నీ వేసేసి కర్పూరం వేసేసి హారతి అయితే ఇచ్చేసామండి. ఇక్కడ వదులుదామని చూసాం కానీ ఇక్కడ లోతు తక్కువగా ఉంది, ఆ ఫ్లోర్ ఫ్లో కూడా లేదండి. సో అందుకని అటువైపుకి వెళ్ళేసి చక్కగా దీపాలు అయితే వెళ్ళిపోయినాయి. ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు అదుగు చూడండి, దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళేసి కూడా వదిలేరండి. లోతుందని నేను పిల్లల్ని తీసుకొని వెళ్ళలేదు. సో అది అయిపోయిన తర్వాత ఆలయంలోకి అయితే వచ్చేసామండి. ఇందాక చెప్పాను కదండి పరశురాముడి చరిత్ర. పరశురాముడు శివునికి పరమభక్తుడు. ఆయన తన తల్లిని వధించడంతో, ఆ స్టోరీ నేను వేరే వ్లాగ్స్ చేస్తానండి ఎందుకు వధించాడో. ఆయన తన తల్లిని వధించిన తర్వాత శివుని దగ్గరికి వచ్చి ఆ పాప ఆ పాపానికి పరిహారార్థం ఏం చెల్లించాలో ఆయన్ని బ్రతిమాలతాడు. అప్పుడు శివుడు కోటి లింగాల్ని ప్రతిష్ఠించమని అతనికి చెప్తాడు. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, పరశురాముడు ఈ కోటి లింగాల్ని ప్రతిష్ఠించే క్రమంలో ఈ కోటి తీర్థం అనే గ్రామానికి కూడా వచ్చి ఇక్కడ ఒక లింగాన్ని పెన్నా నది పక్కన ప్రతిష్ఠించాడు. అదే ఇప్పుడు మేము పూజ చేస్తున్నటువంటి శివాలయము. ఆ ప్రతిష్ఠించిన రోజున ఇక్కడ కోటి దీపాలైతే వెలిగినాయి అంటండి. సో అందుకని ఈ ఊరికి కోటి తీర్థం అనే పేరు వచ్చిందండి. మరి ఇందాక చెప్పాను కదండి వెంకయ్య స్వామి వారు ఆలయం ఎందుకు ఉందో. వెంకయ్య స్వామి వారు ఇక్కడ వచ్చేసి ఎక్కువ శివాలయం ఎదుట ఉండేవాళ్ళంటండి. పెన్నా నదిలో తాటిమట్ట వేసుకొని వెళ్తూ ఉండేవాళ్ళంట. సో ఆయన కొన్ని రోజులు ఇక్కడ ఉండి వెళ్ళిపోయారంట. ఆయన జ్ఞాపకార్థము ఎంతో భక్తితో ఆ గుడి అయితే కట్టారండి, వెంకయ్య స్వామి గుడి శివాలయం ఎదుట. శివునికి ఎంతో ఇష్టమైనటువంటి ఉసిరికాయ అయితే ఇక్కడ దీపాలు అయితే పెట్టారండి. అది చిన్న పెద్ద ఉసిరికాయలతో చిన్న హోల్ చేసి దీపాన్ని అయితే వెలిగించారు. ఇక్కడ చాలా ఉన్నాయి. మేమైతే పసుపు కుంకుమలతో శివుని అయితే పూజించేసామండి. పిల్లలు అయితే టెంకాయలు కొడుతున్నారు, వాళ్ళకి హెల్ప్ చేస్తుంది మా ఫ్రెండ్ పార్వతి. వాళ్ళైతే కొట్టలేకపోయారు.
సో అందుకని మేము చెరో టెంకాయ తీసుకొని కొట్టేసామండి. గట్టిగా దేవుణ్ణి అయితే అనుకున్నాము. నెక్స్ట్ అయితే దర్శనానికి వెళ్ళిపోయామండి. మా పిల్లలు గంట కొడుతున్నారు. అయిపోయింది. చిన్నాడు కొట్టేశాడు, పెద్ద కూడా కొట్టేశాడు. ఇప్పుడు నా టర్న్. ఇంకా అయితే గుడిలోకి వెళ్ళిపోయామండి. సో పూజ అంతా అయిపోయిందండి. ప్లీజ్ అండి, మన ఛానల్ ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.